మీ పేరు?
నా పేరు పండు తిరగటి, అడ్వకేట్, ఈ కాకినాడ డిస్టిక్.
ఓకే. మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు 4.5 ఏళ్ళ నుంచి కూడా. దాదాపు ఇప్పుడు చెప్తున్నారు మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు, లేకపోతే యువతను ప్రోత్సహిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మాట్లాడడం కానీ, దాదాపు ఇంత మంచి చేస్తున్నాను నేను ఈరోజు ఏబిఎన్ కానీ TV5, Andhra Jyothi, ఈనాడు ఇలాంటివన్నీ నా మీద బురద చల్లుతున్నాయి, ఇవేవి చూడొద్దు అని చెప్పి కూడా బహిరంగంగా చెప్తున్నారు జగన్ గారు. మరి ఎలా అనిపిస్తుంది ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం?
ఏం చూడొద్దు జగన్ రెడ్డి? పాడైపోయిన రోడ్లు చూడొద్దా? మోసపోయిన రైతులు చూడొద్దా? నష్టపోయిన బడుగు బలహీన వర్గాలను చూడొద్దా? నీ చేతిలో తొక్కువేయబడుతున్న అణగారిన వర్గాలను చూడొద్దా? నీకు కనిపించిన మైనారిటీ వర్గాలను చూడొద్దా? నువ్వు పట్టించుకోనటువంటి అగ్రకుర్ణ వర్గాలకు చెందినటువంటి వెనకబడిన వాళ్ళని చూడొద్దా? ఏం చూడొద్దు? నువ్వు ఇచ్చిన రెడ్ల పోస్టింగులు చూడొద్దా? ఏం చూడొద్దని జగన్ రెడ్డి నేను చెప్తున్నాను. ఈరోజు రైతులకు నీళ్లు లేక పంటలు ఎండిపోయిన పరిస్థితి అవుతుకునైతే, వరదలు వచ్చి రైతులు పొలాలు కొట్టుకుపోతుంటే కనీసం పంట నష్టాన్ని కూడా చూడకుండా వాళ్ళ యొక్క పంట నష్టాన్ని పరామర్శించడానికి రోడ్ల మీద నుండి చెయ్యి ఊపే ముఖ్యమంత్రిగా మిగిలిపోయిన జగన్ రెడ్డి ఏం చూడొద్దని నేను అడుగుతున్నాను. టీవీఎన్, ఏబిఎన్ నీ కోసం ఏమైనా వ్యతిరేకంగా చెప్తున్నాయా? ప్రజల్లో ఉన్న చెప్తుంది, సమాజంలో నీ మీద ఉన్నట్టు వ్యతిరేకత చెప్తుంది, సొసైటీలో నీ పార్టీ మీద, నీ రెడ్డిలో సామాజిక వర్గం మీద నువ్వు ఇచ్చినటువంటి పోస్టింగ్ల మీద కేవలం అట్టడుగు వెనక్కి తొక్కేస్తున్నటువంటి బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి మీద చెప్తుంది తప్పితే ఎక్కడా కూడా అవాస్తవాలు లేవు జగన్ రెడ్డి. ఇది గుర్తుపెట్టుకో. ఎక్కడో అక్కడ దొక్కన దొక్కన నీ యొక్క చెంచాగాళ్ళు, పేటీఎం బ్యాచ్లు ఏవో నీకు ఇంపార్టెంట్ అయిన చిన్న చిన్న స్క్రిప్టింగ్లు చూపించి ఇది నా పార్టీ ఊపు అనుకుంటే ఏదో పంది వాసినంత మాత్రాన్ని అది పులి కాదు, కేవలం పందే జగన్ రెడ్డి. అంతే మాత్రాన్ని ఎక్కడో పార్టీకి అక్కడ ఇక్కడ ఉన్న చిరుగాలిని చూసి నువ్వు రెచ్చిపోకు. రాబోతున్నది పవన్ కళ్యాణ్, చంద్రబాబు అనేటువంటి సునామీ. ఈ సునామీలో Y75, not 75, 175 అన్నో నువ్వు 175 నియోజకవర్గాల్లోని క్యాండిడేట్లు మార్చుకున్నప్పటికీ ఏమీ మార్పు ఉండదు. రాబోయేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. చంద్రబాబు నాయుడు అని నేను అనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి తెలుగు సైనికులు, సైన్యం అందరూ సిద్ధంగా ఉన్నారు అని చెప్పి మరొక ముఖ్యంగా మనం మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయడం చూస్తున్నాము, వైసీపీ పార్టీకి ఎమ్మెల్యే పదవి కూడా. ఇది ఏమనిపిస్తుంది అసలు?
రాబోతున్న కాలంలో మొత్తం పార్టీయే ఖాళీ అవబోతున్నది, అందులో ఎలాంటి ఇది కూడా లేదు. రాబోతున్న కాలంలో ఆ పార్టీ మొత్తం కార్యకర్తలు కూడా లేని పార్టీగా మిగిలిపోబోతుంది చరిత్రలో. ఏదైతే 151 సీట్లు సాధించావో జగన్ రెడ్డి, అంత ఆ విధమైన రికార్డుని కంటే దారుణమైన రికార్డుని నువ్వు మొత్తానికి కోల్పోయిన రికార్డుని నువ్వు సొంతం చేసుకోబోతున్నావు. అది గుర్తుపెట్టుకో అని చెప్పి నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అంటే చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు, ఆయన భవిష్యత్తు అయిపోయింది అని చెప్పి మంత్రి రోజా గారు ఆరోపణలు, మరి ఏం సమాధానం చెప్తారు?
ఈరోజు రాష్ట్రానికి కావాల్సింది అనుభవశీలి. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఆర్థికంగా సంక్షేమం పరంగా అన్ని రకాలుగా వెనకబడిపోయింది. రాష్ట్రంలో సంక్షోభం మాత్రమే ఉంది, సంక్షేమం లేదు. రాక్షస పాలన, రెడ్డి పాలన మాత్రమే ఉంది, మరి ఏ అభివృద్ధి పాలన లేదు. కాబట్టి మీ ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ఏ విధమైనటువంటి అనుభవం కావాలన్నది రాష్ట్ర ప్రజలకు తెలుసు. అనుభవంతో పాటు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ లాంటి యువనాయకత్వం ఉంది. ఈ యువనాయకత్వాన్ని కూడా కలుపుకుని పోతారు తప్పితే ఇక్కడ రోజా చేస్తున్నటువంటి కాలం చెల్లిన నేతలు చేసే ఆరోపణలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే మరి ముఖ్యంగా ఆయన చెప్తున్నారు ఈరోజు యువతను ప్రోత్సహిస్తున్నాము, ఆడుదాం ఆంధ్ర అంటూ కూడా ఇలాంటి కార్యక్రమాలతో యువతను ప్రోత్సహిస్తున్నాం అని చెప్తున్నారు కదా, ఏం చెప్తారు?
రాష్ట్రం ఒక పక్కన ఆర్థికంగాను, యువకులకు ఉద్యోగాలు లేక, రైతులకు ఉపాధి లేక, పంట పొలాలకు నీరు లేక, ఉన్న పంట కొట్టుకుపోయి ఏడుస్తుంటే వీళ్ళేమో ఆడుదాం ఆంధ్ర, పరిగెడదాం ఆంధ్ర, గంతుదాం ఆంధ్ర అని చెప్పి అదే అంబటి రాంబాబు గారు, రోజా గారు డ్యాన్సులు వేసుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి డ్యాన్సులు మీరు వేసుకోండి రోజా గారు, మీరు వేసుకోండి అంబటి రాంబాబు గారు. ఇప్పుడు రాష్ట్రం ఆడే పరిస్థితుల్లో లేదు. రాష్ట్రం సమర్థవంతమైన నాయకత్వం కోసం ఎదురు చూస్తుంది. ఈ సమర్థవంతమైన నాయకత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కాలంలో 2024లో రానున్నది. ఈ ప్రభుత్వం కోసం ప్రభుత్వ పసుపు సైనికులతో పాటు రాష్ట్ర ప్రజలు మొత్తం బడుగు, బలహీన, మైనారిటీ, స్త్రీ ప్రతి వ్యక్తి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది రాబోతున్నది, మీరు దీంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పి ప్రజలకు మన మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అంటే మరి ముఖ్యంగా ఆయన మాట్లాడుతున్నారు ఎన్నికల విషయంలో కూడా, ఓట్ల విషయంలో చంద్రబాబు నాయుడు అబద్ధ ప్రచారం చేస్తున్నాడు. ఈరోజు TDP యాప్తో తన కార్యకర్తలతో సొంత వ్యక్తిగత సమాచారం దోస్తున్నాడు ప్రజల దగ్గర నుంచి అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను, మేము ఎక్కడ మీరు చేసాము, మేము ఎక్కడ వ్యక్తిగత ఆధారాలు చూసాము, మీరు నిరూపించండి. మీకు ఓపెన్ సవాల్ ఇస్తున్నాం, తీసుకురండి డేటాని. ఎక్కడ చూసాము, ఎంత డేటా చూసాము. మరి మేము మా గౌరవ పవన్ కళ్యాణ్ గారు చూపించారు, మీ డేటా ఎక్కడ ఉంది, మీరు సేకరిస్తున్నటువంటి డేటా మీ వాలంటీర్ల ద్వారా, మీ చెంచగాళ్ళ ద్వారా, మీ గృహసారథుల ద్వారా, మీ యొక్క ఎవరి ద్వారా అయితే మీరు సేకరించిన డేటా ఎవరెవరి దగ్గర ఉందో పవన్ కళ్యాణ్ గారు ఆధారాలతో పాటు నిరూపించారు. మరి పవన్ కళ్యాణ్ లాంటి నిఖర్సైన తనం, నిఖర్సైన తనం, మగతనం మీకు ఉంటే రండి నిరూపించండి అని చెప్పి మేము ప్రతి ఒక్కరిని ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎదురుగా సవాలు విసురుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ చెంచాగాలికి, పేటీఎం గాలికి, సైనికులకి ఈ ఓపెన్ సవాల్ని స్వీకరించే దమ్ము కానీ, ధైర్యం కానీ, గట్స్ కానీ ఈ రాష్ట్రంలో వైకాపా పార్టీ ఎవరికైనా ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం కూడా.
అంటే మరి ఆయన ఇన్ని చేస్తున్నా కదా, ఇన్ని సమస్యలు ఉన్నాయని అంటున్నారు, కానీ ఆయన ఎంతమంది కలిసి వచ్చినా సరే నన్ను ఏం చేయలేరు, 175 నావే అని చెప్పి సవాలు చేస్తున్నారు.
ఒక్కసారి ఆ తాడేపల్లి దాటొచ్చి చూడమనండి, ఆ ప్యాలెస్ దాటొచ్చి చూడమనండి, ఆ పబ్జీ గేమ్ ఆపొచ్చి చూడమనండి, ఆ ఒక డిజిటల్ లైటింగ్ ఆపొచ్చి చూడమండి, ప్రజల్లోకి రమ్మనండి, వ్యక్తుల మధ్య తిరగమనండి, సొసైటీలో సమస్యలు తెలుసుకోమనండి. నిరంతరం 24 గంటల రూమ్లో పడి ఏడ్చే వాళ్ళకి ఏం తెలుస్తుంది బయట ప్రజలు ఉన్న మధ్య ఉన్న సమాజం? Why not Y75 175 అన్నారు, మీ ఇష్టం. 175 కాకపోతే 275, 500 ఎన్ని అని అనుకోండి.
అంటే వాలంటీర్లు వస్తున్నారు ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి.
రాష్ట్రంలో
ఇప్పటికే ఎమ్మెల్యేలు గడప గడపకు వెళ్తూ వచ్చారు. ఈరోజు బస్ యాత్రలు చేస్తున్నారు, నా బీసీ నా ఎస్సీ నా మైనార్టీలు అంటూ కూడా అని చెప్పి ఇన్ని కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తున్నాం మేము అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
మేము చెప్తా ఉన్నాం, మీరు అన్ని చెప్తున్నారు. మీ బస్సు యాత్రకు తుస్సుమంది, మీ బస్సు యాత్రలో ఆదరణ ఎక్కడుందని అడుగుతున్నాను. రాష్ట్రంలో ప్రతి దుక్కున కూడా ఏ జోన్లో చూసుకున్నా బస్సు యాత్ర తుస్సు యాత్రగానే మిగిలిపోయింది తప్పితే ఎక్కడా కూడా విజయవంతమైన దాఖలాలు లేవు. నిన్ను నమ్మే పరిస్థితుల్లోనే ప్రజలు లేరురా బాబు అంటే నీ మంత్రులను నమ్మే ఉద్దేశంలో ప్రజలు ఎక్కడున్నారు అని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో మేము ఒక మంచి కార్యక్రమాలను పెట్టాము. ఆడపిల్లలకి సంక్షేమ మహిళా నిధి ఇస్తున్నాము, నిరుద్యోగులకు యువగళం ఇస్తున్నాము, ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాము, రైతులకు సహకారం అందిస్తున్నాం, ఫుడ్ టు రీచ్ కార్యక్రమం పెట్టాము, మహిళలకు బస్సు ఫ్రీ పెట్టాము. ఈ రాష్ట్రంలో రానున్నది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి యొక్క సారథ్యంలో రాబోతున్నది. ఈ ప్రభుత్వంలో ప్రతి వ్యక్తికి సంక్షేమమే తప్ప సంక్షోభం ఉండదు. ఇక్కడ రామరాజ్యమే తప్ప రెడ్డి రాజ్యం ఉండదు. ఇక్కడ రాక్షస రాజ్యానికి తావు లేదు అని చెప్పి ప్రజలకు అందరికీ హామీ ఇస్తూ తెలియజేస్తా ఉన్నాము.
అదే అంటే ఎలా ఉండబోద్ది అంటారు ఎన్నికలు అనేవి?
ఈ రాష్ట్రంలో ఎన్నికలు వార్ వన్ సైడ్, ఇక డెసిషన్ డిక్లేర్ అయిపోయింది. ఇక్కడ why not why 175 అనేది పక్కన పెడితే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్నికల చరిత్రలో లేనట్టుగా అత్యధిక రికార్డును మొట్టమొదటిసారిగా 2024లో రికార్డు చేసుకోబోతుంది. అంత వన్ సైడ్ గా ఓటర్లు ఇక్కడ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాసి పెట్టుకోండి, కావాలంటే 2024 మార్చి ఎలక్షన్ తర్వాత మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ఇది ఈ ఎన్నికలు చరిత్రను రాసే రికార్డుల్లో తెలుగుదేశం పార్టీ యొక్క చరిత్రలో తిరగరాసే విధంగా ఈ ఎన్నికలు ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను.